అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో TET ఎగ్జామినేషన్ కోసం ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఆలోచన చేస్తే మనకి కరెక్ట్గా చెప్పాలంటే నలభై రోజుల సమయం ఉన్నది. సో ఈ నలభై రోజుల సమయం సరిపోతుందా, లేదా నలభై రోజుల సమయాన్ని ఎలా సరిపెట్టుకోవాలి, ఏ విధంగా చదివితే మనం సక్సెస్ అవుతాం? ఇక్కడ సక్సెస్ అంటే మనం మూడు కోణాల్లో చెప్పాలి. మొదటి కోణం ఏంటంటే, ఇప్పటికీ కొత్తగా రాసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్వాలిఫై అవ్వాలి, అది ఫస్ట్ సక్సెస్. రెండోది, అనేక సార్లు ప్రయత్నించి విఫలం చెందిన వాళ్ళని మళ్ళీ క్వాలిఫై చేయాలి, అది రెండవ సక్సెస్. ఇప్పటికే సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, అంటే ఇందులో TET స్కోర్లో క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారనమాట. వీళ్ళకి అత్యధిక స్కోరు తెచ్చుకోవాలి అంటే వన్ టెన్ ఉన్న వాళ్ళు వన్ ట్వంటీలు, వన్ ట్వంటీలోని వన్ థర్టీకి పోవాలి, హండ్రెడ్ లోపు ఉన్న వాళ్ళు హండ్రెడ్ అబౌవ్ తెచ్చుకోవాలి. సో ఇదంతా కూడా నలభై రోజుల్లో జరగాలి. సో ఇలాగా మూడు రకాల సక్సెస్లు మీరు ఇక్కడ సాధించుకోవాలి విద్యార్థులారా. అంటే ఈ నలభై రోజుల్లో మరి ఇది సాధ్యమవుతుందా అంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సమయం తక్కువగా ఉన్నప్పుడే మనం బాగా పనిచేయగలుగుతాం. ఎందుకంటే ఒక ఒత్తిడి అనేటువంటిది మనలో ఉంటుంది కాబట్టి. సో ఈ తక్కువ సమయంలో ఎలా పని చేస్తే, ఎలా చదివితే, ఎలా పరిశ్రమిస్తే మనం అద్భుతమైనటువంటి ఫలితాన్ని సాధించగలుగుతాము అనేది మీకు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. అంతకంటే ముందు మీలో కొన్ని భయాలు ఉన్నాయి. ఆ భయాలకు సంబంధించి డిస్కషన్ చేద్దాం. మొదటి భయం ఏమిటంటే, చెప్పుకున్నట్టుగానే సమయం తక్కువ. అంటే నలభై నుంచి నలభై యాభై మధ్య రోజుల్లోనే మనకి TET ఎగ్జామినేషన్, మీకు సంబంధించినటువంటి TET ఎగ్జామినేషన్ అయిపోతుంది. అంటే సరిగ్గా చూసుకున్నట్లయితే ఒక నలభై రోజులు మాత్రమే మీ యొక్క చేతుల్లో ఉన్నది. సో మీకే కాదు, అందరికీ అదే పరిస్థితి కదా. సో మనం సమయం తక్కువ ఉంది, సమయం తక్కువ ఉందని ఆలోచించకుండా కూర్చుంటే ఇవాళ గడిచిపోతుంది, రేపు గడిచిపోతుంది, ఎల్లుండి గడిచిపోతుంది, అలాగలా ప్రతిరోజు గడిచిపోతూ ఉంటుంది. సో సమయం తక్కువ ఉన్నప్పుడే మనం కరెక్ట్గా మనం పని చేసుకోవాలి. రైట్, సమయం తక్కువే ఇక్కడ, ఇది మైనస్ పాయింటే. బట్ ఇప్పటికే మనం చదువున్నామనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. అంటే దేనికి చదివాం మనం? జస్ట్ మనం డిఎస్సి ఎగ్జామ్ జరిగి ఏం సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోలేదు కదా. సో మొన్నటి వరకు డిఎస్సి ప్రిపరేషన్లో ఉన్నారు కదా. కాబట్టి సమయం తక్కువైనా కానీ మీరు గతంలో చదివినటువంటి ఆ అభ్యసనం ఇక్కడ మీకు బదలాయింపు అవుతుంది. అంటే సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మీరు చదువున్నారా, అది ఇక్కడ ఉపయోగపడుతుంది కదా. అలాగే సైకాలజీ చదువున్నారు, అది ఇక్కడ మీకు ఉపయోగపడుతుంది. విద్యా దృక్పథాల్లో చాలా టాపిక్స్ మనకి సైకాలజీలో ఉపయోగపడతాయి. మెథడాలజీలో ఉన్నటువంటి అంశాలు మళ్ళీ మీకు ఉపయోగపడుతూ ఉంటాయి. సో ఇటు తిరిగి మీరు ఈ కొద్ది రోజుల్లో చదువుకోవాల్సింది తెలుగు మీద కాన్సన్ట్రేషన్ చేసుకుంటారు, English మీద కాన్సన్ట్రేషన్ చేసుకుంటారు. అంటే ఎట్లాగా సమయం తక్కువ ఉన్నది కానీ ఇప్పటికే మనం కొంత వర్క్ చేస్తున్నాం కాబట్టి డిఎస్సి రూపంలో అది మీకు ఉపయోగపడుతుంది విద్యార్థులారా. ఇది మొదటి భయానికి నేను ఇచ్చేటువంటి సొల్యూషన్. ఇక రెండోది, సిలబస్లో మార్పులు ఉన్నాయి. ఓకే, సిలబస్లో మార్పులు ఉన్నాయి కానీ మొత్తం సిలబస్ ఏమీ మారిపోలేదు కదా. సిలబస్లో మార్పులు మనకి కనపడేదల్లా కొంచెం సైకాలజీలో మనకి కొంచెం కనపడుతూ ఉంటుంది. అంటే కంప్యూటర్కి సంబంధించిన అంశాలు ఇక కొంచెం ఎక్కువగా పెట్టడం అనేటువంటి జరిగింది. అంటే ఐసీటీ సిలబస్ అనేటువంటిది గతంలో ఉన్నది, భారీ మార్పులు ఏం మనకి అక్కడ కనిపించట్లేదు. అంటే సిలబస్లో మార్పులు అనేటువంటివి చాలా చాలా తక్కువ ఉన్నాయి. అయితే ఇక్కడ మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే సిలబస్ అదే ఉన్నది, కానీ అందులో కొన్ని చేంజెస్ ఉన్నవి. బట్ అసలైన చేంజెస్ ఏంటంటే టెక్స్ట్ బుక్స్ అక్కడ మనం ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన టెక్స్ట్ బుక్స్నే ఎక్కువ రిఫర్ చేయాలి. అర్థమైంది విద్యార్థులారా? అంటే ఇక్కడ సైకాలజీకి సంబంధించి మీరు చదువుతున్నారు అనుకుందాం. సైకాలజీకి సంబంధించి రెండు వేల పద్నాలుగు నుంచి మనకి సైకాలజీ పుస్తకాలు అకాడమిక్ బుక్స్ ఉన్నాయి. దాంతోపాటుగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత వచ్చినటువంటి సైకాలజీ బుక్స్ కూడా మీరు చదవాలి. ఎందుకంటే ఆ టాపిక్స్ ఆడ మెన్షన్ చేసింది కాబట్టి. అలాగే ఐసీటీకి సంబంధించినటువంటి అంశాలు కానీ, అంటే ఇట్లాగా సిలబస్లో కొన్ని కొన్ని మార్పులు ఉన్నాయి తప్ప భారీ మార్పులు లేవు కదా. సో సిలబస్ మారిపోయింది అనేటువంటి ఆందోళన మీకు అవసరం లేదు. ఇక మన సోషల్కి సంబంధించి తీసుకున్నట్లయితే భారీ మార్పులు ఏమీ లేవు. పదో తరగతి కొత్త పుస్తకాలు చదవాలి. సో గతంలో నేను డిఎస్సి ప్రిపరేషన్ చేసేటప్పుడే చెప్పాను నన్ను, కొత్త పుస్తకాలు చదువుకోండి ఎందుకైనా ఉపయోగపడుతుందని. నిజంగా అప్పుడు చదువున్న వాళ్ళకి ఇప్పుడు TET ఎగ్జామ్లో ఈ నాలుగు టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి ఈ పాఠాలు చదవటం అనేటువంటి చాలా సులభం అవుతుంది విద్యార్థులారా. అంటే ఇక్కడ సిలబస్ మారింది, కొంత మారింది కానీ పూర్తిగా మారలేదు కదా. సో ప్రజెంట్ ఏదైతే మనకి పిల్లల చేతుల్లో పుస్తకాలు ఉన్నాయో ఆ పుస్తకాలు చదివితే మీకు ఇక్కడ సరిపోతుంది. సో అంతకు మించి సిలబస్లో భారీ మార్పులు ఏమీ లేవు. అలాగే ఇంటర్మీడియట్ స్థాయి వరకు వెళ్ళాలా అంటే ఇప్పుడు ఉన్నటువంటి నలభై నలభై ఐదు రోజుల్లో ఎవరైతే కొత్తగా ప్రిపరేషన్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు వెళ్ళకపోవటమే మంచిదనే విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి. సో సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మీరు చక్కగా చదువుకుంటే సరిపోతుంది. సో సిలబస్లో మార్పులు అయితే పెద్దగా ఏమీ లేవు. ఉన్న మార్పులు కూడా మీరు గమనించుకోవాల్సింది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన బుక్స్ చదవండి. అది సైకాలజీ కావచ్చు, మెథడాలజీ కావచ్చు, లేదా కంటెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇక తర్వాత ఇతర సబ్జెక్టుల భయం ఒకటి ఉన్నది మనకి. ఇతర సబ్జెక్టుల భయం అంటే సాధారణంగా డిఎస్సి సారీ TET కోసం ప్రిపరేషన్ చేసే వాళ్ళు ఇక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి కంటెంటే చదువుతారు తప్ప మిగతా సబ్జెక్టులు చదవడానికి పెద్దగా ఆసక్తి చూపరు. వాళ్ళ కంటెంట్ చదువుతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ వాళ్ళు తీసుకుంటే సోషల్ కంటెంట్ బాగా చదువుతారు, సైన్స్ వాళ్ళు సైన్స్ కంటెంట్ బాగా చదువుతారు, మ్యాథ్స్ వాళ్ళు మ్యాథ్స్ కంటెంట్ బాగా చదువుతారు. దానివల్ల పెద్దగా ఉపయోగం ఏముంటుంది? ఎందుకంటే తొంభై మార్కులు మనకి ఇతర సబ్జెక్టులే ఉన్నాయి. అంటే ఆ English కావచ్చు, తెలుగు కావచ్చు, సైకాలజీ కావచ్చు, ఇవన్నీ కూడా కలిపి తొంభై మార్కులు ఉన్నాయి. కానీ తొంభై మార్కులను పక్కన పెట్టి అరవై మార్కులు మేము చదువుతున్నాం అన్న కోణంలో ఉంటారు. అరవైకి అరవై మీరు తెచ్చుకున్నా మీకు నూట యాభైకి వచ్చే మార్కులు అరవై అవుతున్నాయి కదా. కాబట్టి ఈ ఇతర సబ్జెక్టుల భయాన్ని మీరు పక్కన పెట్టండి. ఎందుకంటే అది భయం కాదు, మన బాధ్యత. తొంభై మార్కులు ఉన్నవి అక్కడ.
మీరు కరెక్ట్గా ఎఫర్ట్ పెడితే ఖచ్చితంగా అరవై నుంచి డెబ్భై మార్కులు మీరు తెచ్చుకోగలుగుతారు English ని పక్కన పెట్టుకున్న. అలాగే మిగతా మీ సబ్జెక్ట్ ఎలాగ మీ ఓన్ కంటెంట్ మీకు ఉంటుంది కాబట్టి అక్కడ మీరు దాన్ని బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. తద్వారా మీకు one twenty one one ten above మీరు రీచ్ అవ్వగలుగుతారు విద్యార్థులారా. కాబట్టి ఇతర సబ్జెక్టుల భయాన్ని మనం విడనాడాలి. అది అది భయంతో కూర్చుని తెలుగు చదవటం మానేసిన, భయంతో కూర్చుని మీరు English చదవటం మానేసిన, లేదా సైకాలజీలో చాలా టాపిక్స్ ఉన్నాయి, పెడగాలజీ ఉన్నది, అందులో మళ్ళీ ఐసీటీ ఉన్నది, మళ్ళీ అందులో కంప్యూటర్ ఉన్నది, ఇదంతా నాకెందుకని వదిలేసినా మనం నష్టపోతాం. ఎందుకంటే మీరు కంటెంట్లో ఎంత పట్టున్నా సరే, ఎంత గ్రిప్ ఉన్నా సరే మీకు వచ్చేది అక్కడ అరవై మార్కులే, అంతకు మించి రావు కదా. మహాతోపులైనా సరే అరవై మార్కులు వస్తాయి, అరవైకి అరవై వస్తాయి, అంతకు మించి రావు కదా. సో మీరు ఎంత చదివినా అరవైకి అరవై తెచ్చుకోగలుగుతామా? తెచ్చుకోలేము. యాభై యాభై ఐదు మధ్యనే ఉండగలుగుతాం. దాంతో ఏమవుతుంది మరి? నూట యాభై మార్కులకి యాభై ఐదు మన పెర్ఫార్మెన్స్ చేస్తే మన పరిస్థితి ఏటవుతుంది? కాబట్టి నీకు వచ్చిన సబ్జెక్ట్ మీద ఎంత దృష్టి పెడతావో నీకు రాని అదర్ సబ్జెక్ట్స్ మీద కూడా నువ్వు అంతే దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే బయాలజీ చదివే వాళ్ళైనా సరే, మ్యాథ్స్ చదివే వాళ్ళైనా సరే, మీ మీ సంబంధిత కంటెంట్ని కాదు ఇతర కంటెంట్ని కూడా మీరు చూసుకుని ఈ సబ్జెక్ట్స్ని కూడా మీరు ఫోకస్ పెడితేనే రేపు మీకు డిఎస్సిలో అది ఫెచ్చింగ్ అవుతుంది. లేకపోతే ఈ సేమ్ చరిత్ర మళ్ళీ రిపీట్ అవుతుంది అన్నట్టు మీకు సంబంధించినటువంటి చరిత్ర. సో చరిత్రను రిపీట్ చేయటం కాదు, చరిత్రను సృష్టించే విధంగా కొత్త చరిత్రను తయారు చేసే విధంగా మీరు సిద్ధం కావాలంటే ఖచ్చితంగా ఇతర సబ్జెక్టుల భయాలను మీరు విడనాడాలి విద్యార్థులారా, అది గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత పేపర్స్ క్వాలిఫై భయం కూడా పట్టుకుంది చాలామందికి. కారణం ఏంటంటే గత TET ఎగ్జామ్స్ని పరిశీలించి చూస్తే అటు ఆంధ్రప్రదేశ్లో అయినా ఇటు తెలంగాణ రాష్ట్రంలో అయినా పరిశీలన చేసుకుంటే క్వాలిఫైయింగ్ పర్సంటేజ్ ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మధ్యలోనే ఉంటుంది. అంటే ఫిఫ్టీ పర్సెంట్ దాటలేదు క్వాలిఫై. పేపర్ ఈజీగా ఉందని నాలాంటి వాళ్ళు చెప్తున్నా కూడా, పేపర్ ఈజీగా ఉందని ఎగ్జామ్ రాసిన పిల్లలు కొంతమంది చెప్తున్నా కూడా క్వాలిఫైయింగ్ దగ్గర తగ్గిపోతుంది. అంటే ఎందుకు తగ్గుతుందంటే మీరు ఒక టెట్ని అశ్రద్ధ చేయడం కావచ్చు, సమయం లేకపోవటం కావచ్చు, లేదా సరిగ్గా చదవకపోవడం కావచ్చు, లేదా ప్రాక్టీస్ లేకపోవటం వల్ల whatever it may be qualifying అనేటువంటి తగ్గిపోతుంది. ఈ భయం ఇప్పుడు రాస్తున్నటువంటి అభ్యర్థుల్లోనే క్వాలిఫై అవుతామా అవ్వమా, మళ్ళీ మార్కులు అవే వస్తాయేమో, పెరుగుతాయో పెరగవో, ఇలాంటి ఆందోళనలో కొంతమంది ఉన్నారు. కొంతమందికి పేపర్స్ భయం పట్టుకుంది. పేపర్స్ భయం అంటే ఇప్పుడు ఈ యొక్క ఆన్లైన్ ఎగ్జామ్ వచ్చిన తర్వాత ఒక సబ్జెక్ట్కి సంబంధించి మూడు పేపర్లు, నాలుగు పేపర్లు, రెండు పేపర్లు జరుగుతున్నాయి. ఒక పేపర్ ఏమో ఒక రకంగా, ఒక పేపర్ ఏమో ఒక రకంగా ఉంటుంది. కష్టపడి చదివా మార్కులు తగ్గిపోతాయేమో, మళ్ళీ వాళ్ళకి మార్కులు పెరుగుతాయేమో, మార్కులు తగ్గుతాయో, మార్కులు పెరుగుతాయి, నార్మలైజేషన్ గొడవ, ఈ రకమైనటువంటి భయాందోళనలతోటి చాలామంది అభ్యర్థులు చదవటం మానేసి వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. చెప్తున్నాను కదా, మీరు సమయం తక్కువ ఉంది, ఇతర విషయాల మీద దృష్టి పెడితే ఆ సమయం ఇంకా ఇంకా తగ్గిపోతుంటుంది. సో మీరు ఈ భయాన్ని ఓడండి, పేపర్స్ భయం కానీ క్వాలిఫై అనే భయాన్ని పక్కన పెట్టండి. మీ ప్రయత్నం మీరు చెయ్యాలి.
ఎలా చేయాలి ఈ నలభై రోజులు అనేది మీకు ఇప్పుడు ఒక నాలుగు నియమాలు చెప్తాను. ఆ నియమాల ద్వారా మీరు ఫాలోఅప్ చేసుకున్నట్టే, ఆ నియమాలను ఖచ్చితంగా మీరు ఫాలో అయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితాన్ని మీరు TET ఎగ్జామ్ రాసిన తర్వాత పొందుతారు విద్యార్థులారా. ఆ నాలుగు నియమాల్లో మొదటిది, పూర్తి సమయం మీరు కేటాయించాలి. దేనికి కేటాయించాలి? TET ఎగ్జామ్స్కి పూర్తి సమయాన్ని కేటాయించాలి. ఉన్నది నలభై రోజులే, మీరు మొదలెట్టే నాటికి ముప్పై రోజులు అయిపోతుంది. సో అంటే ఈ నెల రోజుల పాటు మీరు పూర్తి సమయం కేటాయించాలి. అంటే మీలో చాలామంది అనేక ఇన్స్టిట్యూషన్లు పనిచేస్తూ ఉండవచ్చు, లేకపోతే ఇంకోటి చేస్తూ ఉండవచ్చు, లేకపోతే ఏదైనా వర్క్ చేసుకు ఉండవచ్చు. సో ఎంత వర్క్ చేసినా ఏం చేసినా మానసికంగా మీ యొక్క పూర్తి సమయాన్ని TET ప్రిపరేషన్ మీద ఉంచాలి. Wherever you go I will follow అన్నట్టుగా నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ఏదైనా చెయ్యి, కానీ నీ ఆలోచన మొత్తం TET ప్రిపరేషన్ మీద ఉండగలగాలి. అలా పూర్తి సమయాన్ని మానసికంగా కేటాయించాలి. ఎవరైతే వర్కింగ్ చేసుకుంటూ జాబ్ చేసుకుంటూ ఉన్నారో వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇక రెండో బాబత ఏంటంటే, మిగతా వాళ్ళు ఖాళీగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, లేదా ఈ పార్ట్ టైం ఇలాంటివి చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఒక నెల రోజుల పాటు మీరు లీవ్ పెట్టుకుని, ఒక నెల రోజుల పాటు ఎస్కేప్ చేసుకుని పూర్తి సమయాన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ సమయాన్ని మీరు కేటాయించాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నవి నలభై రోజులే కాబట్టి మీరు అన్ని పనులు చేసేస్తాను, అన్ని రకాలుగా ఆలోచించేస్తాను, TET కూడా రాసేస్తానంటే సేమ్ యాజ్ it ఈజ్గా అలాగే ఉంటుంది పరిస్థితి. సో కాబట్టి మనం TET క్వాలిఫై అవ్వాలన్నా, టెట్లో అత్యధిక స్కోర్ తెచ్చుకోవాలన్నా మనం పెట్టే ఎఫర్ట్ బట్టే ఉంటుంది. పిండి కొద్దే రొట్టె అంటారు, కష్టం కొద్దే ఫలితం అంటారు, శ్రమ కొద్దే సక్సెస్ ఉంటుంది. అంటే ఇక్కడ మీరు ఎంత బాగా సమయాన్ని కేటాయించి ఫుల్ ఎఫర్ట్ పెట్టగలిగితే అంత బాగా మీకు స్కోర్ వస్తుంది. అలాగే క్వాలిఫై అవుతారు. క్వాలిఫై కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీరు ఏ సమయం కేటాయించకుండా, దాని పట్ల ఒక సమయాన్ని కేటాయించకుండా మీకు ఖాళీ దొరికినప్పుడల్లా చదువుతానంటే ఇది అయ్యే పని కాదు. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే ఇప్పుడు ఆల్రెడీ TET స్కోర్ బాగా ఉన్న వాళ్ళకి ఇంకొకరికి ఉపయోగపడుతుందేమో కానీ అట్లాగా ఖచ్చితంగా స్కోర్ పెంచుకోవాలని మీకు కనుక ఉంటే, ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులు సరే క్వాలిఫై కావాలని రేపొద్దు డిఎస్సి రాయాలని మీకు కనుక ఉంటే ఇమీడియట్గా అన్ని పనులు పక్కన పెట్టండి. అన్ని పనులు పక్కన పెట్టాలా, ప్రిపరేషన్ మీద ఉండాలా, అనుక్షణం మీరు పుస్తకాలతోటే ఉండాలి. అలా చేయగలిగితే ఈ నలభై రోజులు మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇది నేను ఇచ్చేటువంటి ఫస్ట్ నియమం. ఇక రెండోది సెవెంటీ is to thirty ఫార్ములాను అనుసరించాలి. అంటే ఇక్కడ సెవెంటీ అంటే ఏంటి? ఇక్కడ సెవెంటీ పర్సెంట్ అంటే ఇక్కడ మీరు టెట్కి సంబంధించి మీకు ఉన్నటువంటి సమయంలో సెవెంటీ పర్సెంట్ ఖచ్చితంగా మీకు TET కేటాయించండి. అంటే రోజుకు ఒక పది గంటలు మీరు చదువుతుంటే దాదాపు ఏడు గంటల పాటు సమయాన్ని కేటాయించండి. రోజుకు పదిహేను గంటలు సమ చదువుతుంటే ఒక పది గంటల పాటు సమయాన్ని TET ప్రిపరేషన్ కేటాయించండి. ఇట్లాగా మీరు ఏం చేసినా సరే ఒక రోజులో సెవెంటీ పర్సెంట్ సమయాన్ని TET ప్రిపరేషన్ కేటాయించండి. మరి మిగతా థర్టీ పర్సెంట్ సమయాన్ని ఏం చేయాలి అంటే మీరు ఖచ్చితంగా డిఎస్సి ప్రిపరేషన్ మీద ఉండాలి. ముప్పై శాతం సమయాన్ని డిఎస్సి కోసం కేటాయించాలి. క్వాలిఫై అవ్వ అవిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, TET స్కోర్ అత్యధికంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ముప్పై శాతం సమయాన్ని డిఎస్సికి కేటాయించి డిఎస్సిలో మీరు ఏం చదవాలి, TET సంబంధం లేని సబ్జెక్ట్స్ మీరు చదవగలరు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ థర్టీ పర్సెంట్ సమయంలో ఇంటర్ మీద మీరు ఫోకస్ పెట్టాలి. అలాగే పిఐఏ మీద చదువుకోవాలి. మెయిన్ పిఐఏ ఐదు మార్కులే కాబట్టి మనం చివరిలో దెబ్బేసుకోవచ్చు, కానీ ఇంటర్మీడియట్ మీద మీరు ఫోకస్ పెట్టుకోవాలి. అది థర్టీ పర్సెంట్. మీరు మిగతా సెవెంటీ పర్సెంట్ TET syllabus కనుక చదువుకున్నట్లయితే ఈ TET సిలబస్ ఏదైతే ఉన్నది ఇది మళ్ళీ మనకు డిఎస్సి కూడా ఉపయోగపడుతుంది కదా. కాబట్టి ప్రిపరేషన్ మనం TET ప్రత్యేకంగా చేస్తున్నాం అంటే అది డిఎస్సి కూడా ఉపయోగపడుతుంది. డిఎస్సి కోసం చదువుతున్నామంటే అది TET కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. ఎందుకంటే చాలా సబ్జెక్ట్స్ మనకు నైంటీ పర్సెంట్ సబ్జెక్ట్స్ అటు ఇటు ఉపయోగపడే అవకాశం ఉంది. కాబట్టి మీరు అలా సెవెంటీ టు థర్టీ ఫార్ములాను ఖచ్చితంగా అనుసరించండి విద్యార్థులారా. ఇక తర్వాత TET కోసం ప్రిపరేషన్ చేసే వాళ్ళు దృష్టి పెట్టుకోండి, స్కోరింగ్ సబ్జెక్ట్స్పై దృష్టి పెట్టాలి. అప్పుడే మీకు మంచిగా స్కోర్ వస్తుంది. అంటే స్కోరింగ్ సబ్జెక్ట్స్ అంటే ఏంటి టెట్కి సంబంధించి మనం తీసుకున్నట్లయితే నా దృష్టిలో తెలుగు, అలాగే కంటెంటు, అలాగే సైకాలజీ, ఆ తర్వాత మెథడ్. ఇది ఎవరికైనా వర్తించేటువంటిది. ఇది స్కోరింగ్ సబ్జెక్ట్ అనమాట. వర్షాలు గట్టిగా వస్తున్నాయి కదా, అందుకని కరెంట్ పోయింది, అయినా క్లాస్ కంటిన్యూ చేస్తాను. ఇది స్కోరింగ్ సబ్జెక్ట్ మనకి. అంటే TET కోసం ప్రిపరేషన్ చేసే వాళ్ళకి స్కోరింగ్ సబ్జెక్ట్లో నా నా యొక్క పర్సనల్ వ్యూలో అది. ఎందుకంటే మిగతా వాళ్ళకి మోస్ట్లీ అదే ఉండొచ్చేమో, ఎందుకంటే మనందరికీ English అంటే కాస్త భయం ఉంటుంది కాబట్టి దాన్ని పక్కన పెట్టుకుంటే మిగతాదంతా కూడా మనకి స్కోరింగ్ సబ్జెక్ట్. సో సైకాలజీ చదివితే అది రేపు వద్దు డిఎస్సికి ఉపయోగపడుతుంది, కంటెంట్ చదివితే అది రేపు డిఎస్సికి ఉపయోగపడుతుంది, మెథడాలజీ చదివితే అది డిఎస్సికి ఉపయోగపడుతుంది. అట్లాగే ఏది చూసినా అది మళ్ళీ మనకు తిరిగి డిఎస్సికి ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా మనకి స్కోరింగ్ సబ్జెక్ట్స్. తెలుగు మన సబ్జెక్ట్ కాబట్టి, మన భాష కాబట్టి మీరు కరెక్ట్గా కాన్సన్ట్రేషన్ చేసి తెలుగుకు సంబంధించిన సిలబస్ని దగ్గర పెట్టుకుని మీరు చదువుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి స్కోర్ వస్తుంది. అంటే నూట ఇరవై మార్కులు మనకి మన చేతుల్లో ఉన్నటువంటి సబ్జెక్టులే నూట ఇరవై మార్కులు. ఒక్క ముప్పై మార్కులు English మాత్రమే మనకి కొంచెం అవుట్ ఆఫ్ సబ్జెక్ట్ కింద మనం భావించుకుందాం. సో ఈ నూట ఇరవై మార్కులు మీరు కరెక్ట్గా పట్టుకోగలిగితే, అంటే బాగా చదవగలిగితే ఖచ్చితంగా మీకు అందులో వన్ టెన్ వరకు మీరు చేయగలుగుతారు. ఇక ముప్పై మార్కులు మీరు English, నేను ఇచ్చే సలహా ఏంటంటే మీకు English సరిగ్గా రాదనుకుంటే ఏదో ఒక మార్కెట్లో జరిగే బుక్ని తీసుకోండి, లేదా ఐదు ఆరు ఏడు ఈ మూడు తరగతుల్లో ఉన్నటువంటి English Grammar అంతా నేర్చుకోండి. ఎలా నేర్చుకున్నా అంతా మీరు కష్టపడి చదివితే ఖచ్చితంగా మీకు ఒక పది నుంచి పదిహేను మార్కులు వస్తాయి. అప్పుడు ఏమవుతుంది, మనకి ఇక్కడ నూట ఇరవై మార్కులు మన స్కోరింగ్ ఏదైతే ఉన్నదో దానికి అనుబంధంగా ప్లస్గా మనకి ఇక్కడ పది నుంచి పదిహేను మార్కులు మనం తెచ్చుకోగలుగుతాం. అలా చేసుకుంటే మీకు వన్ ట్వంటీ ప్లస్ స్కోర్ అనేటువంటిది వస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. మళ్ళీ సో బర్డెన్గా ఉండేటువంటి English ని మనకు ఆ వస్తుందో రాదో అనేటువంటి భయం పక్కన పెట్టుకుని మీరు జస్ట్ ఐదో తరగతి, ఆరో తరగతి, ఏడో తరగతిలో ఉన్నటువంటి Text Book Grammar అంతా స్టడీ చేసిన ఒక పది నుంచి పదిహేను మార్కుల మధ్యలో మనకు వచ్చే అవకాశం ఉంది. మిగతా మీకు ఏదైతే రాదో అవన్నీ వాటికి ఒకటే సీరియల్గా ఏయో బియో పెట్టుకుని వెళ్ళిపోతే ఒకటే ఆర్డర్లో అన్ని బిట్లు ఒకటే పెట్ట కానీ అందులో రెండు మూడు మార్కులు వస్తాయి. అంటే ఎలా చూసినా పది నుంచి పదిహేను మార్కులు మీకు English తెచ్చుకోగలుగుతారు. అక్కడ మీకు నూట అరవైకి నూట పది తెచ్చుకోగలిగితే ఈ పదిహేను మీకు యాడ్ అయితే వన్ ట్వంటీ ఈజీగా వస్తున్నాయి కదా, వన్ ట్వంటీ ప్లస్ మనం తెచ్చుకోగలుగుతాం. అంటే ఇదంతా కూడా వ్యూహాత్మకంగా మీరు చేయవలసినటువంటి పని. అందుకే నేను చెప్పేది మీ కంటెంట్ మీరు బాగా చదవండి, మీ మెథడ్ మీరు బాగా చదువుకోండి, తెలుగుని బాగా చదవండి, సైకాలజీ బాగా చదవండి. ఇవి ఇవన్నీ కూడా మనకు అర్థమయ్యే సబ్జెక్టులే కదా, కాబట్టి మార్కులు మనం తెచ్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగా స్కోరబుల్ సబ్జెక్టుని మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి చదివినట్లయితే ఆటోమేటిక్ English కూడా మీకు ఫెచ్చింగ్ అవుతుంది విద్యార్థులు. అలా చేసుకోండి. ఇక తర్వాత నాలుగవ నియమం ఏమిటంటే ఇది సాధన చేయాలి. సాధన చేస్తేనే మీకు సక్సెస్ అనేటువంటిది వస్తుంది. సాధన అంటే ఏంటి? Practice. So objective type paper ఎప్పుడైనా సరే, ఏదే ఏ ఎగ్జామ్ అయినా సరే, TET కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఇతర exams కావచ్చు, ఆబ్జెక్టివ్ టైప్లో ఒక పరీక్ష నిర్వహించబడుతుందంటే ఖచ్చితంగా మీరు చదవటం ఎంత ఎత్తో సాధన కూడా అంతే. ప్రాక్టీస్ చేయాలి, ఖచ్చితంగా బిట్స్ని ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు ఆన్లైన్లో చాలామంది exams పెడుతున్నారు, తెలుగుకి సంబంధించి, English కి సంబంధించి, సైకాలజీకి సంబంధించి, కంటెంట్కి సంబంధించి, మెథడాలజీకి సంబంధించి exams జరుగుతున్నాయి. వాటిని మీరు పర్చేజ్ చేసుకుని చక్కగా ప్రాక్టీస్ చేయండి. లేదా ఆఫ్లైన్లో ఏదైనా పుస్తకం మెటీరియల్ ఉంటే తెచ్చుకుని ప్రాక్టీస్ చేయాలి. Even school assistant social studies preparation చేసే వాళ్ళకి మేమైతే బ్యాచ్ రన్ చేస్తుంటాం కాబట్టి అటుగా డిఎస్సికి అందులో చేరి మీరు ఆ ఎగ్జామ్స్ని ప్రాక్టీస్ చేయాలి. ఇలాగా నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు ప్రాక్టీస్ చేస్తేనే ఆబ్జెక్టివ్ బిట్స్ మనం పర్ఫెక్ట్గా ఆన్సర్ చేయగలుగుతాం. ఇప్పుడు రీసెంట్ ఎగ్జాంపుల్స్ మీరు తీసుకోండి, డిఎస్సిలో ఫెయిల్ అయిపోయిన వాళ్ళందరూ కూడా బాగా చదివారు, టెక్స్ట్ బుక్స్ని బాగా చదివారు, బట్ అక్కడ క్వశ్చన్స్ సరిగ్గా ఆప్షన్ సరిగ్గా పెట్టలేకపోయారు. కారణం ఏంటంటే వాళ్ళు ఎటువంటి ఆన్లైన్ కోర్సులో కానీ ప్రాక్టీస్ కానీ చేయలేదు, వాళ్ళకి తెలియలేదు పాపం. ఎందుకంటే ఆన్లైన్లో ఎంత ప్రాసెస్ ఉంటుందని తెలియలేదు. కొంతమందికి తెలిసిన అవసరం లేదు, Text Book చదువుతున్నాం కదా, మెటీరియల్ బాగా చదివాం కదా, ఒక పదిసార్లు చదివాం కదా, ఇలాగ అనుకున్నారు. కానీ తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పేపర్ పరిస్థితి చూసిన తర్వాత అందరూ చేయలేకపోయారు. అంటే ఎవరు బాగా చేయగలిగారు? exams బాగా రాసిన వాళ్ళు, ప్రాక్టీస్ బాగా చేసిన వాళ్ళు చేయగలిగారు విద్యార్థులారా. అంటే ఎక్కడైనా సరే అది ఇక్కడ మన exams రాసిన వాళ్ళనే కాదు, ఏ చోట exams రాసినా సరే ప్రాక్టీస్ చేసిన వాళ్ళే సక్సెస్ కాగలిగారు. ఎందుకంటే ఇది ఆబ్జెక్టివ్ టైప్లో ఉండేటువంటి క్వశ్చన్ పేపర్ కాబట్టి మనం ఆ రకంగానే వెళ్ళాలి. అంటే చదవటం ఎంత ముఖ్యమో చదివిన దాని మీద ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేయడం వల్ల ఇంకేమవుతుందంటే ఒక బిట్టిని మనం బాగా గుర్తుపెట్టుకోగలుగుతాం. ఎందుకంటే బిట్ టు బిట్ అక్కడ మనం ఆన్సర్ చేయాలి కాబట్టి ఈ కాన్సెప్ట్ నుంచి బిట్ ఇలా వచ్చిందనమాట, ఈ బిట్ ఇలా వచ్చి ఇంత ఇలా ఉంది, ఇలా అలా అలా మనం ఆ సబ్జెక్ట్ని విశ్లేషణ చేసుకోవడానికి, మన తప్పుని బేరీజ్ చేసుకోవడానికి ఇట్లాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు చదవటం ఎంత ముఖ్యమో సాధన కూడా అంతే ముఖ్యము. ఇది ఎక్కడ రాస్తారో రాసుకోండి, ఆఫ్లైన్లో రాసుకుంటారో ఆన్లైన్లో రాసుకుంటారో, ఏ యాప్లో మీరు exams కొనుగోలు చేసుకుంటారో చేసుకుని చక్కగా మీరు ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా రేపు TET ఎగ్జామ్లో అత్యధికమైనటువంటి స్కోర్ సాధిస్తారు. ఇక school assistant social studies preparation చేసే వాళ్ళు ఎవరైనా సరే మన మురళీధర్ క్లాసురూం యాప్ ద్వారా exams జరుగుతుంటాయి కాబట్టి అందులో మీరు చేరండి. మీకు నచ్చితే ఆ exams మీరు రాసుకుంటూ వెళ్ళండి, మీకు ఖచ్చితంగా కూడా అది ఉపయోగపడుతుంది. ఇట్లాగా మీరు ఈ నలభై రోజుల పాటు నేను చెప్పినటువంటి నాలుగు నియమాలను అనుసరిస్తూ మీరు గనక ముందుకు వెళ్ళినట్లయితే, మీరు కనుక పనిచేసినట్లయితే, పరిశ్రమించినట్లయితే ఫలితం కూడా అదే రేంజ్లో ఉంటుంది విద్యార్థులారా. ఓకే, నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీలో కాస్త చలనం తీసుకొచ్చినా కూడా నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుందని తెలియజేసుకుంటూ మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. మురళీధర్ క్లాసురూం అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ జై హింద్.